అధికార పార్టీని సైతం ఎదుర్కోగల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మహిళా లీడర్గా ఉన్న ఎమ్మెల్యే రోజా ధీటైన వ్యాఖ్యలు చేస్తూ అధికార పార్టీతో పోటీని ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ఒకప్పుడు సినీ తారగా వెలిగిన రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి రాజకీయ రంగ ప్రవేశం చేసింది. వైఎస్ఆర్సీపీలో మహిళా లీడర్గా ఎదిగారు. అధికార పార్టీ అయిన టీడీపీ మహిళా లీడర్గా ఉన్న ఎమ్మెల్యే రోజాకి పోటీగా ఓ మహిళా లీడర్ను నియమిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం టీడీపీలో మహిళా లీడర్ ఉన్నవారు రోజాకు పోటీగా సవాల్ విసరలేకపోతున్నారని, అందుకే రోజాకు పోటీగా రాజకీయ రంగ ప్రవేశం చేసిన సినీ తార నగ్మాని టీడీపీ నుండి పోటీ చేస్తున్నట్లు రాజకీయ వర్గాల సమాచారం. సినీ తార nagma రాజకీయ రంగ ప్రవేశం చేసి మహిళా లీడర్గా ఎదిగారు. అయితే వైఎస్ఆర్సీపీ రోజాకు గట్టి పోటీ ఇవ్వగల మహిళా లీడర్ అంటూ టీడీపీ నేతలు చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రోజాకి పోటీగా టీడీపీ నుండి nagma నియమించడం వెనుక మతలబేదో ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. nagma ఎంట్రీతో మహిళా లీడర్గా ఉన్న ఎమ్మెల్యే రోజా పరిస్థితి మారడం ఖాయమంటున్నారు. అయితే టీడీపీ నుండి పోటీ చేస్తున్న నగ్మాకి ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎమ్మెల్యే రోజా తట్టుకోగలదో లేదో వేచి చూడాల్సిందే మరి.